సొంతంగా రాసుకొని టీవీలో వచ్చే విధంగా వేసుకున్న కళాకారులు కూడా మొత్తాన్ని కూడా పిలిచి ఒక వేదికగా మరి మొత్తం ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వీళ్ళకున్న హక్కులేంటి, వీళ్ళు ఏం చేయాలా అనే ఒకే ఒక్క నినాదాన్ని మేము 3 రోజులు చర్చించుకున్న తర్వాత బయలుదేరాం. అన్న ఇంతవరకు ఇచ్చారా, నేను భజన పాటలు 10 సంవత్సరాల బట్టి పాడుతాను కానీ ఎక్కడెక్కడ కళాకారులు తక్కువ మంది తెలుసు నాకు. అంటే తమ్ముడు నేను సిపిఎం పాటలు చాలా మంది చేస్తాను, చూద్దాం మన ఇద్దరం పాటలు పాడాలమే కానీ బలెల్లి మండలం మొత్తం 4 రోజులు పట్టింది. ప్రతి గ్రామంలోని మన ప్రజా కళానాట్యం గురించి చేసిన పాంప్లెట్లను ప్రతి ఊర్లోను కూడా పంచడం జరిగింది. నిజంగా మనం ఆశించిన ప్రకారం చూస్తే ఇక్కడ వచ్చిన జనం 40 మంది 50 మంది ఉన్నారు, 150 మంది రావాలా, ఎందుకంటే అంతమంది కళాకారులు ఉన్నారు. కానీ ఇక్కడ కళాకారులకు కావాల్సిన హక్కులు ఏంటంటే మనకి అది ఎవరైనా తెచ్చారా కళాకారులు గుర్తింపు కార్డు? అప్పుడైనా తెచ్చినా అయితే ఉంటారు. మీరు మీకు చెప్తున్నాను వేరే రకంగా అనుకోబోకండి, నేను వృద్ధాప్య పింఛనే పెట్టుకున్నాను, ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే 2 వంతులు ఉండాలి. మీరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కళాకారుడు కూడా బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకొని వాళ్ళు నాటక కళాకారులు కానివ్వండి, భజన కళాకారులు కానివ్వండి, జానపద కళాకారులు కానివ్వండి, డప్పు కళాకారులు కానివ్వండి, అయ్యా పెనుబల్లిలో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ సారాంశం ఏంటంటే మనకు న్యాయం చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు. మనం అందరం కలిసి పోరాటం చేద్దాం, మన కళాకారుల హక్కులు మనం సాధించుకుందాం. అప్పటి వరకు కూడా మనం ఆగొద్దు. ఇక్కడ మనం గుర్తించవలసిన కళాకారులు చాలా మంది ఉన్నారు. పాపం వయసు మిగిలిపోతుంది, కానీ కొన్ని సంవత్సరాలు బట్టి నాటక రంగంలో ఉన్నారు, భజన రంగంలో ఉన్నారు, కోలాట రంగంలో ఉన్నారు, నాటక రంగంలో ఉన్నారు, జానపదలు పాడుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమంటే నిజంగా నిజమైన కళాకారులకి ఏదో ఒక సినిమాలో చూసిన రేపటి రోజు తలుసుకుంటే గుండెలు తల్లాడి అబ్రాం, రేపటి రోజు తలుసుకుంటే గుండెలు తల్లాడి, రాతికొయ్యి రాజ్యమేలే కొడుకు బోను, రాతికొయ్యి రాజ్యమేలే కొడుకు బోను, రేపుంటే మాపుండదు మాపుంటే రేపుండదు, రేపుంటే మాపుండదు మాపుంటే రేపుండదు, రేపటి బతుకు తలుసుకుంటే గుండెలు తల్లాడేలే.
అయితే నేను అన్నదానికి ఏంటంటే, ఇందులోని 2000 రూపాయల పింఛను కోసం 15 రోజులు అయిన కాడ నుంచి ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. నేను కూడా వాటి కోసం ఎదురు చూస్తా, ఖర్చుల కోసం. ఎందుకంటే మనము ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఒక్కొక్క సైనికుడై ఈ కళ మన కళ మనం పెట్టిన ఇది ఏదైతే ఉందో దీనికోసం మనం అందరం కూడా పోరాటం చేసి, మనం అందరం కూడా మనకెందుకు అనుకోకుండా అందరం కూడా ఈ ప్రజా కళానాట్య మండలిలో పనిచేసి అందరం ఇంకా కొంతమంది కళాకారులు పిలుచుకొచ్చి మళ్ళీ ఒక మీటింగ్ వచ్చేసరికి 100-150 మందిని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఇక్కడ కళాకారులు మొత్తాన్ని పిలిచినాం. వాళ్ళు భజన రంగమా, నాటక రంగమా?
వారికి, అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ Sathupalli డివిజన్ సిపిఎం పార్టీ కార్యదర్శి గారు
సాయుధ పోరాట వారోత్సవ సభ జరుపుకుంటూ నవాబ్ సంస్థానంలో వెట్టి చాకిరికి విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం ఇక్కడ ఒక మహత్తరమైనటువంటి సాయుధ రైతాంగ పోరాటం జరిగినటువంటి ఈ గడ్డ, దాంట్లో కళాకారుల పాత్ర నైజాం నవాబులకి, విసునూరు దేశ్ముఖ్ భూస్వాములకి తలొగ్గి బతికినటువంటి ఇక్కడ ఈ సమాజాన్ని చైతన్యం చేసింది కూడా ఈ కళాకారులే. ఈ కళాకారులే చైతన్యం చేస్తే ఐలమ్మ లాంటి వీరవనితలు, దొడ్డి కొమరయ్య గారు లాంటి వీరవనితలు, వీరులు మొత్తం ఈ యుద్ధాన్ని అంటే ఈ విప్లవాన్ని అందిపుచ్చుకొని రెడ్డి దొరలని, జమీందారులని, నవాబుని వెనక్కి కొట్టినటువంటి చరిత్ర, 10 లక్షల ఎకరాలు పంచి 3000 గ్రామాలు స్వరాజ్యాలుగా మార్చినటువంటి ఈ కళాకారులకి చరిత్ర ఉంది. ఇంకొకటి, సరే అది ఏ రూపంలో వచ్చినప్పటికీ మొన్న జరిగినటువంటి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా కళాకారుల పాత్ర అసామాన్యమైనది. కానీ ఇవాళ మనకి తెలంగాణ రాష్ట్రం వస్తే మనందరికీ సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి మనం అంత ఆశించింది. కానీ తెలంగాణ కోసం పోరాడిన పార్టీ ఓడిపోయింది. గతంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్నటువంటి పార్టీ కూడా ఇవాళ విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. ఇందా రాములు గారు చెప్పారు, ఎంతమంది కార్డులు వచ్చినాయి అంటే నలుగురో ముగ్గురు చేతులు ఎత్తారు, ఎంతమంది పెన్షన్ వచ్చినాయి అంటే ఒకళ్ళకి.
అంటే ఈ దేశానికి స్వతంత్రం సంపాదించుకుంది మనందరం స్వతంత్రంగా అందరూ సమానంగా అన్ని హక్కులు అనుభవించాలి అని చెప్పి అందరం సమానంగా ఉండాలని చెప్పి సాధించుకున్నటువంటి స్వతంత్రం ఇవాళ ఎక్కడికి పోయిందంటే మళ్ళీ లక్షల ఎకరాలు భూమి కలిగినటువంటి వాళ్ళని వెనకగొట్టింది. మళ్ళీ ఇవాళ లక్షల ఎకరాలు కట్టబెట్టడానికి ఇవాళ ఈ పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మనమేం చేయాలో అన్న విషయాలు రాములన్న చెప్పాడు, ఇంతకుముందు మాట్లాడిన విఠల్ గారు చెప్పారు, అట్లాగే సత్యనారాయణ రెడ్డి గారు చెప్పారు. నేను చివరిలో మళ్ళీ మాట్లాడతా, మీరందరూ మాట్లాడాక మీ కళా ప్రదర్శనలు చూసిన వేదన ఎక్కడ విన్నా క్రందన, సంపద పెరిగెను కొందరికి ఆకలి మిగిలెను ఎందరికో ఎందరికో. సంవత్సరాల క్రితం ఈ పాట మా గురువు గారు మన ప్రజానాట్య మండలి ప్రజా రచయిత దేవేంద్ర గారు రాశారు ఈ పాట. అప్పుడు ఏం చెప్పాడో ఇప్పటికీ అదే పరిస్థితులు ఏ మాత్రం మారకుండా ఇంకొంచెం ఎక్కువ సమస్యలతోటి ఈ దేశం కొట్టుమిట్టాడుతుంది తప్ప ఆ సమస్యల పరిష్కారం అయింది లేదు. అవినీతికి అందలము.
శిశువులం తమ పొట్టల క్రింద, శిశువులం తమ పొట్టల కింద ఊదుకొనుచు ఊడలపై విలాసముగా ఉయ్యలను గది కోతి పాలము. ఆ ఆ ఆ ఆ.
తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. కోరుకున్న దయచూడు వెంకటరమణ, తోడు నీడవై మాపై పోగుము కరుణ. వెంకటరమణ వెంకటరమణ, కోరుకున్న దయచూడు వెంకటరమణ, తోడు నీడవై మాపై పోగుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ చరణాలే మాకు చాలు వెంకటరమణ. వెంకటరమణ వెంకటరమణ, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే.
చిరంజీవివైనావయ, చిరంజీవైనావయ. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మగవాళ్ళ సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా కనిపించు కనిపించు కలిగించు రీతిగా. కనులు లేవని నువ్వు కలతపడవలదు, ఆ కనులు నీవిగా చేసుకొని చూడు. శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళ సృష్టికే అందాలు తెచ్చినారు.
విడనాటిన ధర్మమా? నీ పాదపద్మములు పూజించు భాగ్యము కలగజేయము స్వామి, కలగజేయము. మొదలి పెడతా నీదు పాదములో శ్రీ గురు బ్రహ్మ, వదలి పెడతా నీదు పాదములో, వదలి పేట నీదు బాబా వలదములో ముఖము మీద, వదలి పేట నీదు బాబా. పెద్దల ఘాటు
నీలో జగతిగా నారంబై నిలుపగా వదిలి పెట్టానీతో.
భజన పాటలు, చాలీసాలు, సాయినామం, రామనామం ప్రోగ్రామ్స్ వెళ్తుంటానండి. ఇక్కడ ఇలా సభ ఏర్పాటు చేశారని మోహన్ గారు చెప్పారు. అందుకని నేను కూడా వచ్చి ఈ సభలో పాల్గొ వెలుగుతున్న ఓ గణపతి నీకు మా వందనం, ఓ గణపతి నీకు మా వందనం, మా వందనం, మా వందనం, మా వందనం, మా వందనం. ఏ పూజకైనను ఏ వ్రతముకైనను, ఏ పూజకైనను ఏ వ్రతముకైనను తొలు తొలుతగా నిన్ను పూజింతును, తొలు తొలుతగా నిన్ను.
ఒక ప్రజానాట్య మండలి యొక్క సిఐటి యొక్క సహకారంతో కళాకారులు సమన్వయపరచాలన్నటువంటి అభిలాష సమావేశ కర్మకర్త అయినటువంటి పరిగణపు రాము గారు, అప్పారావు గారు, మోహన్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే కళాకారులు అంటే ఒక పౌరాణిక కళాకారులే కాదు, అనేక రకాల కళలు ఉన్నాయి. ఇందాక డప్పు వాయిద్యం వాయించారు, బ్రహ్మాండంగా ఉంది, విరసం పోయినది.
కళా పరిపూర్ణ మాతంగ కన్యలను సృజించదా. ఇందు నీవు కూడా ప్రమత్తుండవై సాయపడవలే. ఛీ, దుష్టుడా, మా ఆశ్రమమును కడుగుపెట్టుటయే కాక మా పాదములు కూడా అంటుచున్నావా? ఛీ, దుర్మాంధ. నా బిడ్డలు ఎన్నడూ రానంత రాదు నీ వచ్చితివని, ఒడిలో వరాల కుప్ప ఒలికిద్దువని, ప్రాణములన్నయు నీపైనే నిలుపుకొని పరిగెత్తుకొని వచ్చినందులకు వారికి తగిన సత్కారములు.
వినవాని తల్లి మాట కనవా కన్నీటి గాథ, ఏరా కుమార వినవేర సిద్ధ, వినవాని తల్లి మాట కనవా కన్నీటి గాథ, ఏరా కుమార వినవేర సిద్ధ, వినవాని తల్లి మాట కనవా కన్నీటి గాథ, ఏరా కుమారా.
అతను చేరలేదయ్యో, నా సంకల మేడిక సాగిన బాలుడు చేరినాడయ్యో. నన్ను కన్నా వాళ్ళు ఏడేళ్లప్పుడు దూరమయ్యారు, దొరవారి ఎట్లా చక్కని కాడికి చేరి వెళ్ళారు. నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమయ్యారు, దొరవారి ఎట్లా చక్కని కాడికి చేరి వెళ్ళారు. మూడు మూరల కర్రతో ముప్పది ఎడ్లతో సూపతి నాడయ్యో, మూడు మూరల కర్ర అవ్వ గుచ్చెను ముల్లయ్యో, నా చిట్టి చేతులు చక్కని అతను చేరలేదయ్యో, నా సంకల మేడిక సాగిన బాలుడు చేరినాడయ్యో, నా చిట్టి చేతులు చక్కని అతను చేరలేదయ్యో, నా సంకల మేడిక సాగిన బాలుడు చేరినాడయ్యో.
తొలగిపోనా పుట్ట మీద మీద చెట్టు ఎక్కడైనా కైపుగల కడుపు నిండా దాగాను కైపెట్టి వస్తు తొలగిపోని దొరలు ఓ దొరలు ఓ దొరలు.
కాబట్టి 2 నిమిషాల్లో ముగించగలరని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నెక్స్ట్ కుక్క కృష్ణయ్య గారు, పెనుబల్లి.
సంపదను సగుతున్న నాదు రాజ్యంబులో పులిని చంపగంగు వీరుడొక్కడులేని ఈ వింతయేమి పాటుపడిపోయనేమి ఈ భరత భూమి. ఆ
రామణ రే రామణ నన్నంట గోకు రామనుడా ఓరే రామణ అంటే నా మీసేయే అగ్ని పాలుగాను రమణ అంటే నా మీసేయే అగ్ని పాలుగాను రమణ ఓరే రామణ నన్నంట గోకు రామనుడా ఓరే రామణ నా మీసేయే మట్టి పాలుగాను రమణ పుట్టే నా మీసేయే మట్టి పాలుగాను రమణ ఓరే రామణ తగోకు రామనుడ ఓరి రామణ.
కుల సిద్ధుడిప్పుడు తొలి జన్మ ఫలంబు ఆదర్శమైనందున వేదాంత రహస్యమెల్లా ఎనగోరినాడు. వలదని చెప్ప ఎనడాయేవాడు. ఆధారమగు ముక్తి సాధన కోరికే, ఆధారమగు ముక్తి సాధన కోరికే, ఎవరి చూపిన ఎంతో కొమ్మన పోలు ఎనడాయేవాడు. వలదని చెప్ప ఎనడాయేవాడు. ఆ.
వారిచ్చిన ఉద్దేశం పక్కదారి పట్టకూడదు, ఓకేనా? మనం కళా ప్రదర్శనల కోసం మళ్ళొక రోజు పూర్తి సమయాన్ని కేటాయించుకుందాం. దానికోసం అవసరమైతే ఇక్కడ ఎందుకు జనంలో వేదికను ఏర్పాటు చేసుకుందాం. జనంలో వేదికను ఏర్పాటు చేసుకొని కళా ప్రదర్శనలు ప్రదర్శించడం కోసం మన ప్రయత్నం మనం చేద్దాం. అన్యథా భావించొద్దు. ఇక్కడ ఉన్న కళాకారులు ఒక్కొక్కరు ఆణిముత్యాలు. చూస్తుంటే అసలు మామూలుగానే కళాకారుడంటేనే మానవ హృదయ నిర్మాత. మానవ హృదయాన్ని, తనది కాని పాత్రని, తనది కానటువంటి జీవితాన్ని తనదిగా భావించి ప్రజలకు అందిస్తాడు కళాకారుడు. అటువంటి కళాకారుడు ఎంత చెప్పినా కళాకారుడు గురించి తక్కువ. అటువంటి కళాకారులందరికీ మద్దతుగా ఇగో మేము ఉన్నాం, పెద్దలం మీకు అండగా ఉన్నాం, మీ ప్రయత్నానికి ఎల్లవేళలా మేము సహకరిస్తామని చెప్పేసి మనకు ఒక భరోసా ఇవ్వటం కోసం పెద్దలు గౌరవనీయులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏడీ గారు నాగేశ్వరరావు గారు మనల్ని ఆశీర్వదించడం కోసం, మనకు అండగా నిలబడటం కోసం వచ్చారు. వారిని పరిచయం అయ్యి ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కళా సమ్మేళనానికి హాజరై ఈ సభని విజయవంతం చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. నేను కూడా కొంచెం వేరే బిజీగా ఉండి అనుకోకుండా మోహన్ గారి మాట తీసేయలేక వచ్చాను. అయితే కళలు అన్నందుకు కళాకారులు ఈ రోజుల్లో కూడా కళలు అంతరించిపోతున్నప్పుడు కూడా మీరు వాటిని బతికిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక రకంగా చాలా జాలిగా ఉంది. ఎందుకనంటే పాపం అందరూ చిన్న చిన్న కుటుంబాల నుంచి కష్టపడి కళల్ని పోషించుకుంటూ వాటిని వదిలేయలేక వాటిని జీవిస్తూ వాటిలో ఇప్పుడు సార్ చెప్పినట్టు కళల్ని వాళ్ళ జీవితంగా కాకుండా వాళ్ళల్లో కళల్ని జీవిస్తూ కళల కోసమే జీవిస్తున్నట్టుగా చెప్పారు. వాస్తవం అది. ఈ కళల్ని మీరు పోషిస్తున్నందుకు మీ అందరినీ నేను అభినందిస్తున్నా. కానీ నాకు సరే అంతగా ఎప్పుడూ స్పీచ్ ఇవ్వడం నాకు అంత తెలీదు. కానీ ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలను. మీరందరూ కూడా అందరూ ఒక మెంబర్స్గా జాయిన్ అయ్యి అందరూ ఒక ఏదో 10 రూపాయలు 5 రూపాయలు ఒక మెంబర్షిప్ తీసుకుంటే నేను ఒక మెంబర్ని అన్న గుర్తింపు ఉంటుంది. ఒక సంఘంగా ఏర్పడి అందరూ దాంట్లో ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ అట్లా ఒక కమిటీ ఫామ్ చేసుకొని కొంత జాయింట్ అకౌంట్ అనేది ఒకటి ఓపెన్ చేసుకొని ఆ జాయింట్ అకౌంట్కి ఇప్పుడు ఇట్లా కొంతమంది కొన్ని సంస్థల వారు కానీ ప్లస్ వేరే గవర్నమెంట్ కానీ సహాయ సహకారాలు ఆ సంస్థకు అందించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే మీరందరూ కలిసి త్రూ ఎంఆర్ఓ గారి ద్వారా కానీ లేకపోతే ఇంకా వేరే ఆర్డీఓ గారి ద్వారా కానీ ఒక కలెక్టర్ గారిని కలిసి, మన డిస్టిక్ కలెక్టర్ గారిని కలిసి మీరందరూ మాకు ఒక సమావేశం ఏర్పరచుకోవడానికి సొంత భూమి దానికి కొంత ఫండ్ ఏర్పాటు చేయాలని, అలా దానికి నా వంతు కూడా నేను సహకారం అందిస్తా. మీ అందరికీ ఈ విషయం మాత్రం నేను విన్నవించదలుచుకున్నాను. ఖచ్చితంగా మీరందరూ.